Hi friends, ఈరోజు తిండి పోటీ
hi friends, వచ్చేసి రేషన్ అన్నం,
రేషన్ అన్నం, పాలకూర పప్పు, టమాటా చారు, దొండకాయ పచ్చడి.
టమాటా చారు, దొండకాయ పచ్చడి.
దొండకాయ పచ్చడి ఎవరి ఇష్టం, నీ ఇష్టం నువ్వు, నా ఇష్టం నేను.
అంటే వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు.
లేదు, పప్పు మాత్రం ఉడవాలి, చారు ఇష్టం ఉన్నంత పోసుకోవాలి.
పప్పు అయిపోవాలనా ఇష్టం అష్టం, అది చారు ఎంతైనా పోసుకోవచ్చు.
పప్పు అయితే ఉడవాలి.
వేడి వేడి అన్నం, రేషన్ అన్నం అండి. ఇక చూడండి వేడి వేడిగా పొగలు వెళ్తాంది.
వేడి వేడిగా ఉన్నది రేషన్ అన్నం.
స్టార్ట్ చేద్దామా? నీది ఎక్కువ పడుతుంది, తక్కువ పడుతుంది, నాది ఎక్కువ పడుతుంది.
మరి
ఏ వద్దులే, ఇగో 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 అవును, ఇది తక్కువ అనిపిస్తుంది, కట్ట రెడీ వేసుకున్నాం కానీ నా కళ్ళకి అట్లా అనిపిస్తుంది.
ఇవే మరి. సరే, ఎంత అయితే అనిపిస్తుందా కానీ చేద్దాం.
స్టార్ట్ చేద్దామా? స్టార్ట్ చేద్దాం కానీ మరి ఏమన్నా ఉన్నదా?
పోటీ 100 100 రూపాయలు. పప్పు ఉడవాలి, అన్నం ఉడవాలి, ఇక పచ్చడి ఇష్టం, చారు ఇష్టం.
పప్పు అయితే అయిపోవాలన్నా? పప్పు అన్నం అయిపోవాలి అంతేగా.
అయిపోవాలి.
సరే చూద్దాం.
చూద్దాం చూద్దాం. ఆగు, స్టార్ట్ అన్నాక పోసుకోవాలి.
స్టార్ట్ అన్నాక నేను పోసుకున్నా.
సరే మరి స్టార్ట్ చేద్దాం.
సరే.
3 2 1 గో.
2 1 గో. పోసుకున్నాడు కూడా స్టార్ట్ అన్నాక నేనా?
అన్నీ అంతే మరి.
అమ్మో, టమాటా చారు చేసిన. రేషన్ బియ్యంలోకి అయితే టమాటా చారు ఉంటేనే బాగుంటది. చారు ఉండాలి, ఏ చారు అయినా కూడా. అందుకనే చారు చేసిన. అయినా రోజు చారు చేస్తే రోజు ఉంటేనే ఉంటది.
పప్పు గుదగుదలు ఆడుతాంది.
దేవుడా, వేడిగున్నది కాదే.
ఏం వేడిగా ఉన్నది ఇది?
అమ్మో, 2 సార్లు మొన్న సమోసాలలో గెలిచిన, ఇప్పుడేం చేస్తావు?
పచ్చడి వేసుకోవా?
పచ్చడి తిను, నీకు పచ్చడి ఉండాలి కదా, పచ్చడి చారు. అమ్మా వేడిగున్నది కాదే.
చారు వేడిగా ఉంది.
అబ్బో అమ్మో,
వావ్, వండర్ఫుల్. దొండకాయ పచ్చడి మామూలుగా లేదు,
చాలా బాగుంది చారు. రేషన్ అన్నంలో చాలా బాగుంటది చారైనా, వేడి వేడి అన్నమైనా బాగుంటది. కాలుతుంది నాకు.
నాకు కూడా కాలుతాను చారు పోసుకున్నాక. నన్ను ముద్దించుకుంటాను చారు.
అన్నం వేడిదే, చారు వేడిదే, పప్పును పాలకూర అది కూడా వేడిదే.
బాగున్నది.
ఒక పచ్చడే చల్లడిది కానీ అన్ని వేడి వేడిగా కాలుతుంది ఫ్రెండ్స్. ఇగో నాలుకే కాలిపోతుంది.
మేమైతే నాన్ వెజ్ ఎక్కువ తినాము, ఎందుకంటే కూరగాయలు అంటేనే మాకు చాలా ఇష్టం. ఎప్పుడో ఒక్కసారి అట్లా అమాసకోసారి పుణ్యానికోసారి తింటాం, కానీ ఎప్పటికి కూరగాయలే.
నెల
మీరు కూడా తినే అంతనే తినండి, ఎక్కువ తక్కువ తినకండి.
కూరగాయల భోజనమే.
ఏంటంటే పోటీ అంటే మరి ఎక్కువ పెట్టుకోకూడదు.
ముచ్చట్ల పడి నేను తిండి.
నీకు వేడిది నడవదు కానీ.
ఇక అందుకనే అవస్థ పడతాను. నాకు చల్లారిందంటే మస్తు మంచిగా ఇష్టం.
నువ్వు చల్లారిది ఇష్టం, నాకేమో వేడిది ఇష్టం. అమ్మా, వేడిగున్నది చారు, వేడిగున్నది అన్నం వేడిగున్నది. దేవుడా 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 దేవుడా. ఏమో ఇలా సంతోషంగా ఉన్నాడంటే గెలుస్తాడని అర్థం అనుకుంటాను, గెలుస్తాడని. పప్పు అయితే కళ్యాణ్ తిన నేను. కళ్యాణ్
తినాలి. ఆహా.
ఇట్లా వేడి వేడి నువ్వే ఓడిపోవాలనుకున్నానే. బాగుంది.
ఎందుకు బాగున్నది?
పాలకూర పప్పు చాలా బాగుంది.
పాలకూర పప్పు బాగున్నదా?
అమ్మా, దేవుడా. ఇలా వేడిదన్నా దంచుతా ఉండే.
సన్న బియ్యం కంటే దొడ్డు బియ్యం ఉన్న ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి.
అవును.
బలం.
టేస్ట్ కూడా ఇదే బాగుంటది. కాకపోతే ఏంటంటే కొంతమందికి అరగదు.
ప్రెస్టేజ్, ప్రెస్టేజ్ ఎందుకు అరగదు?
కొంతమందికి అరగదే. ఇదే అప్పుడు అరిగేది కానీ ఇప్పుడు అరుగుతలేదు చాలా మందికి. ఇక సన్న బియ్యం అలవాటు అయింది కదా, అందుకే.
గిర్ని అలవాటు చేసుకోవాలి.
పిండి గిన్నె ఎక్కువ నడవదు. మంచిగా.
నా ఇష్టం.
అమ్మా.
బొమ్మల బండి ఉన్నది వియ్యాలో, కోరితే మత్తది వియ్యాలో.
కూర కూడా అయిపోయిందా నే?
నేను ఫస్ట్ చెప్పినా, పప్పు కూడా అయిపోవాలి.
నేను ఎక్కువ కూర తినననే కదా, పప్పు కూడా అయిపోవాలన్నది నువ్వు. నేను పలసగా తింటా, ఆయన అన్నం ఎంతనో కూర అంత కావాలి నాకు. బయలుగాడు బాగున్నది. అయిపోయింది, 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 అయిపోయింది.
ఇలా నాకితే బాగుంటుంది టేస్ట్. నేనే విన్నర్. పప్పు అట్లే ఉన్నది, అలా ఉన్నది.
పళ్ళెం మొత్తం నాకాల.
నాకుతా, కొరుక్కొని తినమన్నది.
పళ్ళెం నాకినాకనే విన్నర్.
చూసారా? పళ్ళెం కూడా నాకాలన్నట, అయినా నాకిన. ఇదిగో. దొండకాయ.
తిను. ఓకే.
మన సమాసాలప్పుడు అదే కదా పోటీ.
అదే కోపం బాగున్నది, రెండు సార్లు ఓడించింది నన్ను కదా.
ఇప్పటికీ ఒక్కరోజు ఉండే కుక్కకు కూడా రోజు వస్తుంది అన్నావుగా.
ఇప్పుడు నువ్వైనా కుక్కవు.
నేను అనలే ఆ ముచ్చట. నాకు కూడా ఓ రోజు వస్తుంది అని చెప్పిన.
అంతే కదా.
నాకు కూడా ఓ రోజు వస్తుంది అని చెప్పిన. ఇక
ఇదే మిగిలింది ఇగో.
నడిపియరాదు ఆయనత. ఓ పట్టు పట్టు. మీ చెల్లెళ్ళని తలుచుకో.
ఇప్పుడు నువ్వు మీ కోడళ్ళని తలుచుకొని తిన్నావు, మీ కోడళ్ళను, మీ అక్క చెల్లెలను.
వాళ్ళందరి సపోర్ట్ నా వెనకాల ఉంటది.
ఆ, నీ వెనకాల లైన్ కడతారు అందరు.
అట్లా చెప్పే నన్ను యుద్ధానికి పంపారు.
అంతేనా? ఇప్పుడు వాళ్ళందరి సపోర్ట్ వల్లనే నువ్వు ఇంత దూరం వచ్చిన అంటావు.
అంతే మరి.
ఆహా.
ఈ విన్ను కారణం వాళ్ళే. నీ గెలుపుకు, నీ ఓటమికి కారణం నీ చెల్లెళ్ళా?
మా చెల్లెలు.
బావా.
తింటున్నా నడుతుందా?
నడిపి, ఏం కాదు. తోకలు పట్టు.
చారు సరిపోతుంది.
అంతే.
సరిపోయింది ఇక.
దొడ్డు బియ్యం కదా, ఇప్పుడు చారు ఎక్కువ.
చారు, ఏ కూరైనా చారైనా రేషన్ బియ్యంలకు ఎక్కువనే ఉడుకుతుంది. అన్నం.
మీరు కూడా మామూలుగానే తినండి, ఎక్కువ తక్కువ తినకండి, తిని ఇబ్బంది పాలు కాకండి. ఎంత తింటే అంతే పెట్టుకోరు. పోటీ అంటే ఓ ఇంత పెట్టుకొని తినకండి, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది. ఎవరేం పెట్టేది లేదు. ఏంటంటే అట్లా ఎంజాయ్మెంట్ కొరకు.
అంతే తింటారో అంతే తినండి.
అంతే తినాలి.
ఇంత తినాలి, ఇంత పెట్టుకోవాలని
ఇంకొక ముక్క తక్కువ తిన్నా మంచిదే. తిన్నాక తీట వెళ్తుంది మరి. అట్లుంటది.
ముచ్చట.
ముచ్చట.
నీళ్ళు అసలే తాగలే.
ఇది తాగిన ఇప్పుడు. ఆహా.
తినేటప్పుడు తాగలే కదా?
తినేటప్పుడు తాగలే. అది అన్నం మంచిగా ముద్ద ముద్ద ఉన్నది కాబట్టి ఇట్లా ముద్ద వేయగానే జారుతాను. అదే సన్న బియ్యం అయింది అనుకో, కుక్క పడతాను.
ఇంకా తాగదు.
100 రూపాయలు వస్తాయి.
పండుగ కోటరా?
100కే కోటర్ వస్తా, 200 అయితే వస్తాయి.
వైబ్రేషన్ చేస్తున్నా అది కూడా.
అవన్నీ అట్లే ఉన్నాయి ఇంకా. ఆ పప్పు ఇదిగో, నా ఇది చూడు.
మిరపకాయలు, పప్పు లేదు. బయట ఉంటే నాకు టేస్ట్ బాగుంటది.
నాకు.
ఇక నాకే వాళ్ళం.
చిన్నప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే పక్కన ఉన్న బెల్ గంట ఖచ్చితంగా కొట్టండి, మాకు వినబడేటట్టు.
మా వీడియో ఎట్లుందో చూసి కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి.
ఎట్లుందో ప్రతి ఒక్కరు, చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కామెంట్ అయితే చేయండి.
కామెంట్ అయితే చేయండి.
ఓకేనా?
బాయ్.
Bye friends.